హైదరాబాద్ పాత బస్తీలో ఆషాఢమాసం బోనాల పండుగ పురస్కరించుకొని అమ్మవారి ఆలయాల వద్ద తెల్లవారుజాము నుంచి భక్తులతో సందడి వాతావరణం నెలకొంది. ప్రతి ఇంటి ఆడపడుచులు పసుపు కుంకుమలతో పాత్రను అలంకరించి అగ్నిసాక్షిగా బోనం మరియు ఓడిబియ్యం అమ్మవారికి సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. లాల్ దర్వాజాలోని శ్రీ సింహవాహిని అమ్మవారికి ప్రభుత్వం తరపున ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, హైదరాబాద్ ఇన్ఛార్జ్ పొన్నం ప్రభాకర్, రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్ పట్టు వస్త్రాలు సమర్పించారు. మరియు high court judge Nanda, Haryana governor Bandaru Dattatreya, doctor K Laxman, దేవాదాయ కమిషనర్ హనుమంతరావు అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. మరియు ఈ బోనాల ఉత్సవాల్లో రాష్ట్ర మంత్రులు, మాజీ మంత్రులు, వివిధ రాజకీయ పార్టీలకు చెందిన ప్రజాప్రతినిధులు తదితరులు అమ్మవారిని దర్శించుకున్నారు. లాల్ దర్వాజా వద్ద ఏర్పాటు చేసిన వేదికపై నుంచి మాట్లాడుతూ ప్రజలకు బోనాల పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ అన్ని వర్గాల ప్రజలు అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నామని తెలిపారు. బోనాల ఉత్సవాల్లో ప్రజలకు ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా దేవాలయ కమిటీ ప్రతినిధులు మరియు ప్రభుత్వ ఉన్నతాధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు.
చార్మినార్ సర్కిల్ డిప్యూటీ కమిషనర్ ఏ సత్య గారు వచ్చేసారు. వారు కూడా స్వాగతం, సుస్వాగతం. చార్మినార్ జిల్లా కమిషనర్ శ్రీ పి వెంకటరావు గారు ఈ సంబంధించిన.
రాజ్యసభ సభ్యులు డాక్టర్ లక్ష్మణ్ గారు వచ్చేసారు. వారికి స్వాగతం, సుస్వాగతం.
నిర్భయంగా ఎటువంటి భయ ఆందోళన లేకుండా ఇక్కడ నా కోసం రక్షణ కల్పించడానికి ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందనే నమ్మకం, కావలసినటువంటి ధైర్యాన్ని ఇచ్చేటువంటి పాలనని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అందిస్తా ఉంది. ఈ సందర్భంగా ఈరోజు మనం మహాకాళి అమ్మవారి బోనాలు ఉత్సవాలను నగరంలో జరుపుకుంటున్నాం. పెద్ద ఎత్తున ఈరోజు అమ్మవారి ఆశీస్సులతో, వారి దయతో ఈరోజు ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తరపు నుంచి, ఈ ప్రభుత్వం తరపు నుంచి అమ్మవారికి ఈరోజు బట్టల్ని తీసుకొని వచ్చి వారికి సమర్పించి, అమ్మా ఈ ప్రభుత్వానికి, నగర ప్రజలకి, ఈ రాష్ట్రానికి మీ ఆశీస్సులు కావాలి, తల్లి చల్లగా చూడు, ఈ రాష్ట్రం, ఈ నగరం ఎటువంటి శాంతి భద్రత సమస్యలు లేకుండా ప్రజల సుభిక్షంతో ఉండే.
హైదరాబాద్ ప్రజల సుఖ సంతోషాలకే కాదు, యావత్ తెలంగాణ మంచి నిండుగా సమృద్ధిగా వర్షాలు పడాలని, ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని ఆ అమ్మవారిని కొలుచుకునే ఈ పండుగ బోనాల పండుగ. హైదరాబాద్ సాంప్రదాయానికి, సంస్కృతికి ప్రతిబింబించే ఈ పండుగలో హైదరాబాద్ ప్రజలు మొత్తం యావత్ తెలంగాణ ప్రజలకు వేదికగా మారి ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి ప్రతి ఒక్కరు కూడా సహకరించిండ్రు. శాంతి భద్రతలు కావచ్చు, మహిళల పట్ల రక్షణ కావచ్చు, ఏర్పాట్లు కావచ్చు, అన్నింటికీ సహకరించిన ఈ హైదరాబాద్ జంట నగరాల ప్రజలందరికీ రాష్ట్ర ప్రభుత్వం తరఫున విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అమ్మవారి ఆశీర్వచనం మనందరిపై మెండుగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు, ఆర్థిక శాఖ మాత్యులు మనకి ఈ రోజు ఈ కార్యక్రమాలని విజయవంతం కావడానికి ముఖ్యమంత్రి గారితో సహా నిధులు కేటాయింపు కావచ్చు, ఎప్పటికప్పుడు పర్యవేక్షించినటువంటి గౌరవ మల్లు భట్టి విక్రమార్క గారిని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.